Hello buddies, welcome to Reviews Adda. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారండి, షార్ట్స్ చూస్తున్నారు అండ్ లాంగ్ వీడియోస్ కూడా చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. బట్ దయచేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఈ వీడియో వచ్చేసి వన్ మోర్ రివ్యూ అండి, బ్లౌజ్ రివ్యూస్ ఫ్రమ్ మీషో. అన్ని స్టిచ్డ్ బ్లౌజెసే తీసుకున్నాను. ఈ టూ బ్లౌజెస్ అయితే నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ అయిపోయినాయండి. ఫిట్ కానీ, కలర్ కానీ, క్వాలిటీ కానీ, మీరు ఏదంటే దాంట్లో నేను 10 ఆన్ 10 ఇవ్వచ్చండి. అండ్ మనం దేని మీదకైనా పేర్ చేయొచ్చు. ఎంత బాగా ఇచ్చారంటే లుక్ కూడా చాలా అంటే చాలా రాయల్గా ఉంది బడీస్. మీరు ఈ బ్లౌజెస్ని ఎంత రాయల్గా పేర్ చేయగలరో అంత రాయల్గా పేర్ చేసుకోవచ్చండి. అస్సలు క్వాలిటీ అయితే మాత్రం నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. Because నాకు ఈ బ్లౌజెస్ కేవలం 150 రూపీసే పడిందండి. టూ వచ్చేసి నాకు 300, that వాళ్ళు పేటిఎం ఫోన్పే ఆఫర్ ఏదో పెట్టారు. నాకు 280కే వచ్చేసినాయండి టూ బ్లౌజెస్. చాలా బాగున్నాయి. నేను ఆల్రెడీ ఈ బ్లౌజ్ మీద ఖాదీ కాటన్ శారీ ఒకటి పెయిర్ చేసి మీకు వీడియో పెట్టేస్తున్నానండి. ఇంతవరకు ఎవరైనా వీడియో చూడకపోతే చూడండి. కానీ ఆ కలర్ చూడండి బడీస్, అసలు ఎంత బాగుందంటే కలరు, ఫిట్టింగ్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది, సూపర్గా వచ్చింది. అండ్ సైజెస్ కూడా యాజ్ యూజువల్ తీసేసుకోవచ్చు అండి. మీరు ఏ సైజ్ అయితే యూజ్ చేస్తున్నారో సేమ్ అదే సైజ్ యూజ్ చేసుకోవచ్చు. ఇంతకుముందు చెప్పిన బ్లౌజెస్ లాగా one size extra, one size small అలా ఏం లేదు. మీరు కరెక్ట్ ఫిట్టింగ్కి వెళ్ళిపోవచ్చు, కరెక్ట్గా ఉంటుంది. నాకైతే కరెక్ట్గా సెట్ అయినాయండి సైజెస్. ఒక్కసారి చూసేయండి టూ బ్లౌజెస్. అండ్ మీకు ఈ బ్లౌజెస్లో ఏది నచ్చిందో, మీకు ఏ కలర్ బాగా నచ్చిందో అది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నానండి, మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you buddies.